గురుగారు, అయ్యప్ప దీక్షలో నల్ల దుస్తులు మాత్రమే ఎందుకు ధరిస్తారు?
ఈ నల్ల దుస్తులు మాత్రమే ధరిస్తాను కాదండి, నలుపు ఎరుపు తెలుపు కావి వస్త్రము ధరించి అయ్యా నీ ఉండే హృదయములో సంచలమే లేదు. నలుపు అనేది ఒక నెగిటివ్ని తీసే ఒక వస్త్రం. తర్వాత శని ప్రీతి కూడా ఉంటుంది. ఈ శని భగవాను యొక్క ప్రీతి పొందడం కోసం నలుపు వస్త్రం వేస్తుంటాం. ఇప్పుడు దేవాలయంలో ఉన్న అర్చకులంతా ఏం చేస్తారు, వాళ్ళందరూ కూడా వైట్ ధరిస్తూ ఉంటారు. పతీత వస్త్రంతోనే వెళ్ళి పూజ చేయాలి కాబట్టి. గురువులందరూ కూడా కాషాయం ధరిస్తుంటారు. ఇది ధరించడం తప్ప అది ధరించడం రైటా అనే ప్రశ్న లేకుండా నలుపు నీలం, స్వామివారు నీల వస్త్రధారియే Saranam Ayyappa, నిత్య బ్రహ్మచారియే Saranam Ayyappa. ఈ భూలోకంలో ఆయన నిత్య బ్రహ్మచారిగా ఉన్నారు కాబట్టి నీలం వేయచ్చు, నలుపు వేయచ్చు, ఏదైనా వేయచ్చు. ఇవన్నీ వేసినా కూడా మనస్సు మాత్రం శుద్ధంగా ఉండాలి. కలవు నామస్మరణాత్ అన్నారు. నామస్మరణ ఎక్కువ చేయండి. శరణమయ్యప్ప.
గురుగారు, Ayyappa Deeksha తీసుకున్న వారు సబ్బులు, షాంపూలు లాంటివి వాడొచ్చు అంటారా?
ఇది వచ్చి ఒక సైంటిఫిక్, ఇది భక్తికి లింక్ పెట్టకండి. ఇది సబ్బులు షాంపూలు వాడవచ్చా ఏమండి? మనకు ప్రతి ఒక్కళ్ళకు కూడా అండర్ ఆర్మ్స్ అంతా కూడా ఒక రకమైనటువంటి ఫంగల్తో ఎప్పుడూ ఉంటుంది. మనం అందరం అందుకే ఉదయం సాయంత్రం స్నానం చేసి శుభ్రంగా ఉండాలి అని చెప్పి అంటుంటాం. ఒక రెండు మూడు రోజులు మనకు కావాల్సినటువంటి ఆ శరీర శుభ్రతకు కావాల్సింది వేసుకోకపోతే మనం వేసుకున్న బట్టలు కూడా భయంకరమైనటువంటి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది, ఎంత పిండినా కూడా ఒట్టి నీళ్ళలో. అందుకని ఈ ఎగ్ రిలేటెడ్గా ఉన్నటువంటి షాంపులు సబ్బులు అంతా వాడకుండా చాలా ఆయుర్వేదిక్ షాప్లో పంచగవ్యంతో కూడినటువంటి చాలా ఉన్నాయి, వాటిని వాడండి. కొంతమంది అరా అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా ఇలాంటివి చేయకపోతే ఇబ్బంది పడతారు. Skin skin rashes, skin related psoriasis అంతా ఉన్న వాళ్ళంతా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా దీక్షలు తీసుకుంటూ ఉంటారు కదా. వాళ్ళు అవన్నీ చేసుకోకపోతే, క్రీమ్స్ కానీ అవన్నీ పెట్టకపోతే వాళ్ళ ఆరోగ్యం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆయుర్వేదిక్ మీ డాక్టర్ని ఇవన్నీ కూడా మీరు మీ డాక్టర్ని సంప్రదించండి. ఆయుర్వేదిక్ సోపులో కూడా చాలా ఉన్నాయి కూడాను. ఆయుర్వేదిక్ షా షాప్స్కి వెళ్ళి ఈ పంచగవ్యంతో కూడినటువంటిది వాడండి, తప్పు లేదు, దోషం లేదు. శరణమయ్యప్ప. శుభ్రంగా ఉండాలి కానీ షోకులు చేసుకుంటూ ఉండకూడదు. శరణమయ్యప్ప.